హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో మా అపార్ట్మెంట్లో మేము భోగి పండగ ఎలా చే చేసుకున్నామో ఇప్పుడైతే మీకు చూపించబోతున్నా, చూసేయండి. మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. చక్కగా సాయంత్రం పూట ఏమో చక్కగా భోగి కుండ అందరికీ సరి, మా అపార్ట్మెంట్లో ఉన్న పదిహేను ఫ్లాట్లకి ఒకటే పెద్ద భోగి కుండ అయితే వేసి అపార్ట్మెంట్ అందరి తరపున చక్కగా పాలు కూడా అందులో నుంచి పొంగి పడి పడిపోయేటట్లుగా వేసి నిప్పుల మీద పెట్టినట్టు పక్కనేమో గాలిపటాలు, అట్లాగే చెరుకుగడలు ఇవన్నీ వేసి చక్కగా అపార్ట్మెంట్ ముందైతే భోగికుండ అయితే వేసుకున్నాం అనమాట. మీ అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముగ్గంతా చివరిగా ఇలా అయితే వచ్చిందనమాట. అట్లాగే బయట చిన్న ముగ్గు అయితే వేసుకున్నాము. మొత్తం అయిపోయేలోపు ముగ్గు అయితే ఇలా వచ్చిందండి. మా భోగికుండ ఎలా ఉందో మీరే చెప్పండి. చాలా బాగా వచ్చింది కదా, నాకైతే బాగా అనిపించిందండి. పైనుంచి అయితే ఇలా కనిపిస్తుంది అనమాట చక్కగా. కింద కన్నా పై ఫ్లోర్కి వెళ్ళి చూస్తే చాలా బాగా కనిపించింది, అందుకనే పైకి వెళ్ళి కూడా ఒకసారి చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఇక నైట్ ఏమో అందరం కలిసి చక్కగా భోగికుండ అయితే వేసుకున్నాం. అలాగే తెల్లారుజామున అందరం వచ్చి చక్కగా చలిమంట అయితే, చలిమంట అంటున్నాను పొరపాట్లు, భోగిమంట అయితే వేసుకున్నామండి. చక్కగా కర్పూరంతో వెలిగించామన్నమాట. ఏ కిరసనాలు కానీ పెట్రోల్ కానీ ఏమీ వేయకుండా చక్కగా కిందేమో చిన్న చిన్నవి పెట్టి కర్పూరంతో వెలిగించేసాం. మన బాధలు కష్టాలు అన్నీ ఆ మంటలో కాలిపోయి జరిగినవన్నీ మర్చిపోయి కొత్తగా ఈ సంవత్సరం అందరూ బాగుండి అందరికీ సంతోషాన్ని ఇవ్వాలని దండం పెట్టుకుని దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసి చక్కగా భోగి మంట అయితే వేసుకున్నామండి. అసలు ఎంత బాగా ఉందంటే ఆ తెల్లారుజామున వెళ్ళి భో అసలు పైనుంచి చూస్తుంటే అందరూ అపార్ట్మెంట్ల ముందు భోగి మంటలుండి భలే ఆ కింద నుంచి పైకి వెలుగు పైకి కనిపిస్తుంది అనమాట. అంత బాగా వచ్చింది. ఇంకా అట్లాగే మా ముగ్గు ఎలా ఉందో అని మళ్ళీ ఇంకోసారి కూడా చూపిస్తున్నాను. ఇంకా ఉండి కాసేపు ఆరింటి దాకా ఆ భోగి మంట దగ్గరే ఉన్నామన్నమాట. ఇంకా అందరం ఉండి ఆ మంట అంతా అయిపోయాక దాని మీద నీళ్ళు కూడా పెట్టుకున్నారు. చాలామంది పెట్టుకుని పోసుకునే వాళ్ళు పోసుకున్నారు. ఇక పైకి వచ్చి నేను నేను భోగి మంట వేసేటప్పటికే తలస్నానం చేసేసి ఇంట్లో పూజకి అని ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చుకుని తలస్నానం చేసేసాను. మనం పొయ్యి కూడా లక్ష్మీదేవితో సమానం కదా, అందుకని పొయ్యి దగ్గర కూడా భోగి కుండలు అయితే వేసుకున్నానండి. మా భోగి కుండలు చూడండి, బుడ్డి బుడ్డి భోగి కుండలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా చక్కగా వాటికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకుని రెడీ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే పాలు పొంగిచ్చాలి కదా మనం పొయ్యి మీద, అందుకని దీన్ని కూడా నీట్గా కడుక్కుని భోగి కుండలు అయితే వేసుకుని కుంకుమ బొట్లు పసుపు బొట్లు అయితే పెట్టుకున్నానండి.
బుడ్డి బుడ్డి భోగికుండలు కదా, అవి వాటిల్లో నిండా ఉన్నట్టుగా ఒకదానికొకటి జాయింట్ చేసి అయితే పెట్టా. ఇంకా చివరిగా అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా ముగ్గేసుకుని అక్కడ కూడా భోగికుండేసి ఇట్లా పాలు పొంగేటట్లుగా వేసుకున్నాను. ఈడ కూడా పసుపు రాసి బొట్లు పెట్టి అలాగే తులసమ్మకు కూడా పెట్టుకున్నాను. మీ ఇంట్లో కూడా మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్లో తెలియజేయండి. ఇంకా తెల్లారుజామున అయితే నేను ఇలా అయితే ముందు రెడీ చేసేసుకుని పెట్టుకున్నానండి. గ్యాస్ పొయ్యి దగ్గర, అట్లాగే తులసి కోట దగ్గర, ఇంటి ముందు చక్కగా ముగ్గులతో అయితే అలంకారం చేసుకున్నా. అసలు మనకు పండగ వచ్చిందంటేనే ఇంటి ముందు, అది సంక్రాంతి పండుగ అంటే అసలు ముగ్గులతోనే కదా ప్రారంభమయ్యేది. మనకి సంక్రాంతి అంటేనే నిలబెట్టడం అంటేనే ముగ్గులతోనే మనం చూపిస్తాం అనమాట. ప్రతి ఒక్క వాకిళ్ళ ముందు వాకిలి ముగ్గులు వేసి గీతలు గీతలుగా మనం చేసుకుంటాం కదా. ఇంకా ముగ్గులు అవన్నీ వేసుకున్న తర్వాత పొంగలైతే రెడీ చేసుకుంటున్నాను. అంటే పాలు పొంగిస్తే మంచిది కదా మనకి, భోగి రోజు పాలు పొంగించాలి కదా. చక్కగా తపాలాకి పసుపు రాసి బొట్లు పెట్టుకుని పాలు పోసి పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ భోగి రోజు కనుక మనం ఇంట్లో పాలు పొంగించుకుంటే మనకు అంతా శుభమే జరుగుద్ది అని మన పెద్దలు మనకి చెప్తూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి పాల పొంగలైతే చేసుకున్నా. ఇటు దేవుడికి కూడా నైవేద్యంగా కూడా పనికొచ్చిద్దని చేసుకున్నానండి. ఇంకా ఏ పండగ అయినా సరే నేను చక్కగా ఇట్లా తెల్లారుజా నాకు ఏందో పొద్దున్నే లేచి పూజ చేసుకుని తెల్లారుజామున పండగలప్పుడు కానీ ఇట్లా చేసుకోవడమే ఇష్టం అనమాట. అదొకటి నాకు కాళ్ళకు పసుపు లేకుండా ఏ పండగ చేయను, ఏ శుక్రవారము చేయను, ఏ శనివారాలు చేయను అనమాట. ఏదన్నా కార్తీక మాసం అయితే ఆ ముప్పై రోజులు అయితే నేను కాళ్ళకు పసుపు కంపల్సరీ రాసుకుంటానండి. ఎందుకంటే మనకి ఇచ్చిందే దేవుడు ముత్తైదు అంటేనే కాళ్ళకి పసుపు, చేతికి గాజులు, నుదుటి బొట్టు, మెల్లో సూత్రం, ఇదే కదా ముత్తైదుకి మనకు కావాల్సింది. ఈ నుదుటిని బొట్టు, ఈ కాళ్ళకు పసుపు, ఇవి కూడా మనకి బరువైపోతే ఎట్లాగండి. అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి, దాని గురించి అనట్లేదు. ఇవన్నీ మనం పెట్టుకుంటే బాగుంటుంది. అట్లాగే కృష్ణయ్య దగ్గర కూడా అక్షయ పాత్రలో దీపం పెట్టుకోవడం కోసం చక్కగా చామంతి పువ్వులతో అయితే ఇట్లా అలంకరణ చేసుకున్నాను అనమాట. ఈ చామంతి పువ్వులు నేను అంతకుముందు రోజు దేవుళ్ళకి అష్టోత్తరాలు చేసుకుంటాను కదా పువ్వులతో, వాటిని తీసి దాచి పెడతానమాట. అవి దాసి ఈ అక్షయ పాత్రలోనే డిజైన్గా వాడటానికని ఉపయోగిస్తాను. ఈ లోపు ఇవన్నీ చేసుకునే లోపు మా పాలు కూడా పొంగినాయి అనమాట. ఇక ఆ దేవుళ్ళని ఒక్కసారి తలుచుకుని దేవుళ్ళకి దండం పెట్టుకుని ఇంకా ఎసట్లో బియ్యం అయితే వేసేసుకుని తిప్పుకున్నాను అనమాట. ఏదైనా సరేనయ్యా, ముందు ముందు మమ్మల్ని అంతా ముందుకు నడిపించి మా కోసం కష్టపడే వాళ్ళని ఆరోగ్యంగా ఉంచి మూడు పూట్ల నా పిల్లలకి నేను అన్నం పెట్టుకునే ధైర్యాన్ని, వాళ్ళని చదివిచ్చే అంత సోమతిని నాకు కలిగిస్తే చాలు, నాకు ఏ కోట్లు వద్దు, ఏ మేడలు వద్దు అని ఒక్కసారిగా దేవుడికి దండం పెట్టుకుని పాలైతే పొంగించుకున్నానండి. అలాగే ఇంటి ముందు కూడా దీపాలు పెట్టుకున్నాను అనమాట. ఏ పండగ రోజైనా ఇంటి ముందు దీపాలు పెట్టుకుని గడపను పూజించుకుంటే చాలా మంచిది. అందుకే ఇంటి ముందు కూడా బోక్కుండా చెరుకుగడలు వేసుకుని అటు ఇటు చిన్న చిన్న భోగి కుండలు వేసుకుని దీపాలు అయితే పెట్టుకున్నానండి. మా ముగ్గు ఇంటి ముందు వేసిన ముగ్గు ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇంకా కంప్లీట్ అయిపోయాక ఇంకా అన్ని చోట్ల పొంగల్ అయిపోయింది, అన్ని చోట్ల ముగ్గులు అయిపోయినాయి. అన్నీ అయిపోయినాక ఇంకా ఫస్ట్ అయితే తులసికోట దగ్గర ఇప్పుడే తెల్లారుతుందనమాట. ఏందో ముందేం మంచు పట్టలేదు, మొత్తం తెల్లారిపోయినాక బాగా మంచు పట్టేసిందండి. అసలు మనుషులు కనపడకుండా ఉండేటట్లుగా మంచు అయితే పట్టిందనమాట. ఇంకా అట్లాగే తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకుని, ఫస్ట్ నేనైతే తులసికోట దగ్గరే ఎప్పుడు దీపం పెట్టుకుంటాను, అందుకని చెప్పేసి తులసికోట దగ్గర దీపం పెట్టుకుని ఆ అమ్మకు కూడా దండం పెట్టుకుని, ఆ అమ్మ తర్వాతేనండి మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళేటప్పుడు కూడా అంట తులసి మనం మనం ఏ పని మీద బయటికి వెళ్తున్నామో ఆ పని ఆ తులసి చెట్టుకు చెప్పి బయలుదేరితే మనకంతా శుభం జరిగిద్దని నాకు ఎవరో చెప్పారు, అందుకని మీకు చెప్తున్నానండి. ఏమైంది, మనం ఎవరో మనుషులతో చెప్పుకుంటే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు కుళ్ళుతో అనుకోవచ్చు, కానీ ఇలా దేవుడికి తులసి చెట్టుకి అలా చెప్పుకుంటే మనకేం అవ్వదు కదా. ఏదైనా సరే దేవుడు మనకు మంచి చేస్తాడు కాబట్టి ఆ తులసి చెట్టుకి కూడా చెప్పుకుని మనం ఏదైనా ప్రయాణం అనేది మొదలు పెడితే అంతా మంచిగా జరిగిద్దంట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకుని నైవేద్యం పెట్టుకుని హారతి కూడా ఇచ్చుకుని, అలాగే మా తల్లి కనకదుర్గమ్మ దగ్గర కూడా ఈ దీపం పెట్టుకున్నాను అనమాట. అష్టలక్ష్మి దీపం, కామాక్షి దీపము, అష్టలక్ష్మి దీపము అంటారు కదా, కామాక్షి దీపమే అనుకుంటాలేండి. అలాగే కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టుకుని మళ్ళీ దేవుడి గదిలో కూడా దీపారాధనకి పెట్టుకున్నాను. ఇక్కడ కూడా దీపారాధన చేసుకుని పూజ అయితే ప్రారంభించానండి. ఇంకా ఇంకా పూజ అయితే ప్రారంభించాను అనమాట. ముందుగా అయితే మా శివయ్యకి అయితే ముందు నీళ్ళతో అభిషేకం చేసుకుని ఇంకా ఆ తర్వాత నుంచి ఇంకా అందరికీ వరుసగా అష్టోత్తరాలు చేసుకుంటా, ఆయనకి మూడు కలర్స్ పువ్వులు అంటే చాలా ఇష్టం అనమాట శివయ్యకి. అందుకే మూడు కలర్ చామంతి అంటే పసుపు చామంతి, అట్లాగే ఎరుపు చామంతి, గులాబీ, ఈ మూడు రకాల పువ్వులు పెట్టి స్వామివారిని చక్కగా అలంకరణ అయితే చేసుకున్నాను అనమాట.
అలాగే స్వామివారికి కూడా అష్టోత్తరం చేసుకుని ఫస్ట్ అయితే నాకు శివయ్యకే ఫస్ట్ అభిషేకం. అంటే మీరు గణపతిని కాదా పూజించేది అనమాకండి, ఫస్ట్ గణపతిని తలుచుకున్న తర్వాతే ఇంకా ఆ తర్వాత శివయ్య దగ్గరికి వెళ్తా. శివయ్యకి మాత్రం నేను పూజ చేసే ప్రతిసారి వీలైనంత వరకు రోజు చేస్తాను. రోజు మాత్రం నీళ్ళతో మాత్రం ఆ శివయ్యకి మాత్రం అభిషేకం చేయాల్సిందే. ఆ తర్వాత అమ్మకి, కనకదుర్గమ్మకి, నాకు ఆ దుర్గా మల్లేశ్వర స్వామిని ఇంట్లో ఉంచుకున్నట్టుగా ఊహించుకుని వాళ్ళిద్దరికీ నేను పూజ అయితే చేసుకుంటానండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి వీళ్ళకి కూడా అష్టోత్తరాలు అయితే చేసుకున్న. చామంతి పూలు మాత్రం భలే నిండుగా కనిపిస్తుంది అండి. ఇవాళ మాత్రం నాకు పూజ దేవుళ్ళకి భలే నిండుగా అయినట్టు అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఏమి వందలు పెట్టి ఏం కొనుక్కురాలేదండి, మళ్ళీ ఏమన్నా అనుకున్నారు. కేజీ ఇరవై రూపాయలు ఉన్నప్పుడు తెచ్చాను చామంతి పూలు, చాలా వచ్చినాయి అనమాట. అసలు నాకు చక్కగా వారం రోజులైతే వచ్చినాయి. మళ్ళీ ఫ్రెష్గా ఉన్నాయి పెద్ద పెద్ద పువ్వులు. కేజీ ఇరవై రూపాయలే నేను తెచ్చినప్పుడు. ఇప్పుడు పండగ సీజన్ కదా, రేటు కూడా పెరిగే ఉంటుంది. కానీ భలే నిండుగా అనిపించిందండి నాకైతే దేవుడి గుడి అంతా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక నేను వండిన నైవేద్యం ఉంది కదా, పరవాన్నం పెట్టి అలాగే నైవేద్యం నివేదన చేసి ధూపం కూడా వేసేసుకుని హారతి అయితే ఇచ్చుకున్నాను. స్వామివారికి హారతి కూడా ఇచ్చి ఇంకా పూజ అంతా అయితే ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు భూ భోగి మాత్రం మా ఇంట్లో ఇలా జరిగింది. మీ అందరూ ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఇంకా తర్వాత దేవుళ్ళకి కూడా హారతి అద్దేసి ఆ తర్వాత నేను కూడా అద్దుకుని ఒకసారి స్వామివారికి మళ్ళీ నా మనసులో ఉన్నవన్నీ వాళ్ళకి చెప్పుకుని ఒక్కసారి నా మనవి ఆలకించండి అయ్యా అని ఒక్కసారి వాళ్ళకి చెప్పుకుని దండం అయితే పెట్టుకున్నానండి. ఇంక తర్వాత కృష్ణయ్య దగ్గరికి వెళ్ళాను అనమాట. కృష్ణయ్యకి కూడా నైవేద్యం పెట్టి ఆయన కూడా పూజించుకోవాలి కదా, మనం ఈ ధనుర్మాసం మొత్తం పూజించాం కదా నైవేద్యం పెట్టి ఆ కృష్ణయ్యని, మరి ఇప్పుడు చివరి నిమిషంలో ఎందుకు వదిలిపెడతాము, అందుకే కృష్ణయ్య దగ్గరికి కూడా వెళ్ళి ఆయనకు కూడా నేను చేసిన పొంగలి, అట్లాగే ఆయనకి కూడా పువ్వులు, పుష్పం, దీపం, ధూపం అన్నీ ఆయనకి ఏది తక్కువ కాకుండా అన్నీ సమర్పించి ఆ కృష్ణయ్య, ఆ చిన్ని కృష్ణయ్య దగ్గర కూడా నా మొర ఆలకించయ్యా అని చెప్పేసి ఆయనకి దండం పెట్టుకుని ముందు ముందు ఇలాంటి పండుగలు ఎంతో సంతోషంగా పిల్లలతో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నానని ఒకసారి దేవుడికి అయితే దండం పెట్టుకుని హారతి ఇచ్చుకున్నానండి.
ఈరోజు భోగి అయితే ఇలా సంతోషంగా ఉన్నంతలోనే సింపుల్గా ఇలా అయితే నేను ఇంట్లో చేసుకోవడం జరిగింది. మీ అందరు కూడా మీ ఇంట్లో మీరు భోగి పండుగ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇల్లు అంటేనే సందడి, సంక్రాంతి పండగ అంటేనే పిల్ల అందరి చుట్టాలతో అంతా నిండిపోయిద్ది కదా. కొంతమందికి పుట్టింటికి వెళ్ళే వీలు ఉంటుంది, కొంతమందికి వీలు కాదు. వీలు కాని వాళ్ళు ఎక్కడ ఉంటేనే అక్కడ సంతోషం వెతుక్కుంటూ ఉంటారు కదా. అన్నిసార్లు వీలు పడదు కదండి. అందుకే మేము ఇంట్లోనే జరుపుకున్నాం అనమాట. ఇంకా పూజ అంతా అయితే కంప్లీట్ అయ్యి ఇంకా బయటకు వచ్చే తలకి ఒక పక్క సూర్యుడు అయితే ఇలా వచ్చాడనమాట. ఏంది వాళ్ళ సూర్యుడు చంద్రుడిలా కనిపిస్తున్నాడు అనుకున్నాను, మేఘాలతో ఇట్లా కమ్మేసింది. ఇదే కావాలి సూర్యుడు మకర రాశిలో చేరటం అంటే అని అనుకున్న అనిపించింది అనమాట. ఇదేమో కాదండి, నేను అలా చెప్తున్నాను. అసలు నాకు చంద్రుడిలా అనిపించాడు కానీ సూర్యుడు.